ఐ. ఎం. ఏ. జనగామ అధ్యక్షునిగా డాక్టర్ జె బాలాజీ. వైద్య వృత్తిలోకి కొత్తగా వచ్చే వారికి చక్కని మార్గదర్శనం చేసి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సంస్థలో జనగామ శాఖ ఆదర్శవంతమైన శాఖగా గుర్తింపు పొందాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ డాక్టర్ జె రామచంద్రు నాయక్ సూచించారు. శనివారం రాత్రి జనగామలోని ఒక వేడుకల మందిరంలో జరిగిన ఐ. ఎం. ఏ. జనగామ శాఖ నూతన కార్యవర్గ పదవి ప్రమాణ స్వీకారోత్సవంలో డాక్టర్ రామచంద్రు నాయక్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఐ. ఎం. ఏ. జనగామ శాఖ అధ్యక్షుడు డాక్టర్ జె బాలాజీ అధ్యక్షతన జరిగిన ఈ వేడుకలో విప్ మాట్లాడుతూ, ఏ సంస్థలోనైనా పరస్పర సహకార భావం కలిగి ఉంటే ప్రగతి సాధన సుసాధ్యమన్నారు. తాను వృత్తిరీత్యా డాక్టర్ను అని అంటూ వృత్తికి సంబంధించిన ఆటుపోట్లు, కష్టాల గురించి గుర్తు చేస్తూ, వైద్యులు ఈర్ష్య, ద్వేషాలకు దూరంగా ఉంటే సమస్యలు వచ్చినప్పుడు సంఘటితంగా పరిష్కరించుకోవచ్చునని అన్నారు. ఏ వృత్తిలోనైనా సమస్యలు రావటం సహజం, కానీ వైద్యుల పట్ల అనాలోచితంగా అవగాహన లోపంతో నిందలు వేయటం సరికాదని అన్నారు. నూతన కార్యవర్గాన్ని అభినందిస్తూ రాష్ట్ర కోశాధికారి డాక్టర్ దయాల్ సింగ్, జిల్లా వైద్యాధికారి డాక్టర్ మల్లికార్జునరావు, తక్షణ పూర్వ అధ్యక్షుడు డాక్టర్ ఏ శ్రీనివాస్, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ శివరాజ్ యాదవ్, తక్షణ పూర్వ municipal chairperson Pokala Jamuna Lingaiah, senior leaders doctor CH Rajamouli, L Lakshminarayana Naik, doctor P Sugunakar Raju, doctor Ravinder Goud, doctor G Gopal Reddy, doctor colonel Bhikshapathi, doctor M Innareddy, doctor Swapna Lingamurthy, doctor Vijayalakshmi, Preethi Dayal, doctor L Ashok, Lions International పూర్వ జిల్లా గవర్నర్ కన్నా పరశురాములు తదితర ప్రముఖులు శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమం వ్యాఖ్యాతలుగా డాక్టర్ స్వప్న రాథోడ్, డాక్టర్ రజనీత్ కుమార్, డాక్టర్ విజ్ఞశ్రీ వ్యవహరించి సభను రంజింపచేశారు. కార్యదర్శి డాక్టర్ ఏ శ్రీకాంత్ వందన సమర్పణ చేశారు. నూతనంగా బాధ్యతలు చేపట్టిన అధ్యక్ష కార్యదర్శులను ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి, ముఖ్య అతిథి, అభిమానులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు అనేక మంది ఘనంగా సన్మానించారు.